ప్రజలెవరూ ఇలా కాంగ్రెస్కు ఓటేయడానికి సిద్ధంగా లేరు కానీ ఒక మాట నేను చెప్పాలి కాంగ్రెస్ బాగలేదని మీకు అర్థమైంది కాంగ్రెస్ మీద కోపం కొద్దీ ఆయనతో బీజేపీ గిట్ట ఓటేసే ఎవరన్నా పేనం మీదికెళ్ళు పోయిల పడ్డట్టు అవుతుంది ఇంకా ఆగమైపోతుంది బీజేపీల గిట్ట గెలిస్తే జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికైనా ఈ తెలంగాణ ప్రజలకు కేసీఆర్ఏ శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీయే మన ప్రజలకు శ్రీరామ రక్ష ఇలా బీజేపీల దగ్గరికి పోయి మీరు పదేళ్లు పాలించింది కదా ఏదైనా ఒక మంచి పని మీరు ఏం చేసిందో చెప్పమంటే చెప్తారా బీజేపీ మన బీఆర్ఎస్ నాయకులను పదేళ్లలో కేసీఆర్ ఏం చేసిండో చెప్పమంటే ఒక వంద చెప్తారు మీరు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు రైతు బంద్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు పిల్లల కోసం పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు పెట్టిండు ఎన్నెన్నో చేసిండు మన కేసీఆర్ మరి బీజేపీ ఒక్క పథకం ఉన్నారే చెప్పుకోవడానికి బీజేపీలకు ఏదైనా పదేళ్లలో మేము గీ మన ఒక పథకం చెప్తారా పథకాలు లేవు గనుకనే వాళ్ళు చిత్ర పటాలు పంచుతున్నారు పథకాలు లేవు గనుకనే క్యాలెండర్లు పంచే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ జీఎస్టీ పెంచి ధరలు పెంచి పేదల నడ్డి విరిచింది బీజేపీ పార్టీ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది మన తెలంగాణకు ఓ మెడికల్ కాలేజీ ఇవ్వంటే ఇయ్యలే ఓ నర్సింగ్ కాలేజీ ఈమంటే ఇయ్యలే ఓ నవోదయ విద్యాలయం ఈమంటే ఇయ్యలే అడుగడుగున తెలంగాణకు అన్యాయం చేసిన బీజేపీకి మనం తగిన గుణపాఠం చెప్పాలి వాటి గరమంటే నూకల్ బుక్కుమని ఇలా బీజేపీ మన తెలంగాణ ప్రజలను మన జాతిని అవమానపరిచింది బిడ్డ నూకల్ బుక్కుమని మా తెలంగాణ జాతిని అవమానపరిచిన ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు నీ బీజేపీకి నూకలు బుక్కిస్తా జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా మనమందరం కూడా కాంగ్రెస్ బీజేపీలు రైతుల విషయంలో పేదల విషయంలో దొందు దొందే